అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. వృషభ రాశి వారు నవంబర్ ఎనిమిది తొమ్మిది తేదీల తరువాత మీ జీవితంలో మూడు అద్భుతాలు చూడబోతున్నారు. అదేవిధంగా మీ సొంత ఇంట్లోనే ఒక ద్రోహి తిరుగుతున్నాడు. ఒక్కరే ఒంటరిగా వీడియో చూసి వారు ఎవరు, అసలు మీకు వారి ద్వారా ఎలాంటి ఇబ్బందులు కలగబోతున్నాయో మనం ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారి జీవితంలో రాబోయే రోజుల్లో మూడు అద్భుతాలు జరగబోతున్నాయి. అందుకు ఒక వ్యక్తి అడ్డుపడుతున్నాడు. కానీ ఇప్పటికే మీ ఇంట్లో ఒక ద్రోహి అంటే ఒక వ్యక్తి తిరగడం జరుగుతుంది. కాబట్టి వెంటనే అతన్ని మీ ఇంటి నుండి బయటికి పంపితేనే అప్పుడు మాత్రమే ఈ రాశి వారికి జీవితంలో ఆ మూడు అద్భుతాలను చూడగలుగుతారు. ఇంతకీ అసలు ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి వల్ల మీకు రావాల్సిన అద్భుతాలు ఏ విధంగా ఆగిపోబోతున్నాయి? అదే విధముగా మీ జీవితంలో జరగవలసినటువంటి శుభకార్యాలు ఏ విధంగా జరగకుండా మధ్యలో ఆగిపోవడం జరుగుతుంది? ఆ వ్యక్తి మీకు ఎందుకు ఈ విధంగా అడ్డుపడుతున్నాడు? ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ రాశి రెండవది. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశి వారికి చెందినవారు అవుతారు. వృషభ రాశి వారి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే దయ, దానగుణం, క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. ఎవరినైనా కానీ వీరిని విశ్వసించిన మంచి ఫలితాలు పొందుతారు. అంటే నమ్మితే మంచి ఫలితాలను పొందుతారన్నమాట. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. అపరాధం అంటే తప్పు. ఏదైనా తప్పు చేసినా కూడా క్షమించే గుణం వీరికి ఉంటుందన్నమాట. వీరి యొక్క అభిప్రాయాలను మార్చుకోవడానికి ఎవ్వరికీ సాధ్యం కాదు. అదే విధముగా వృషభ రాశి వారికి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వారికి ఎంత మాత్రం కూడా బయటపడే అంత గుణం అనేది ఉండదు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం నడుస్తుంది. ఇకపోతే వీరు విలాసవంతమైన జీవితం గడుపుతారు. ప్రారంభ జీవితానికి తరువాత జీవితానికి సంబంధం ఉండదు. ఈ రాశి వారికి వివాహేతర జీవితం చాలా బాగుంటుంది. అదేవిధంగా వీరు చాలా అందంగా కూడా ఉంటారండి. వృషభ రాశి వారు ఆనందంగా జీవిస్తూ ఉంటారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులను సేకరించుట అంటే వీరికి చాలా ఇష్టం. ఇది ఒక అలవాటుగా మారిపోతుంది వారికి. ఇలాంటి వాటి కోసం ఎంత ధనాన్నైనా ఖర్చు పెట్టడానికి వెనకాడరు వీరు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వృషభ రాశి వారికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఏ పని చేసినా కూడా అలసట చెందక ఓపికతో కష్టపడి పని చేస్తే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు.
అసలు ఇక ధన సంపాదన విషయంలో వృషభ రాశి వ్యక్తులకు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేయడం అనే బుద్ధి ఉండదన్నమాట. వీరి జీవితాన్ని పరిశీలిస్తే కనుక పెద్ద వ్యాపారంలో కానీ స్పెక్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు కనబడుతుంది. కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. సాధారణంగా వృషభ రాశి వారు సహనం ఎప్పటికీ కోల్పోరు. వృషభ రాశి వారికి కోపం ఎంతో ఈజీగా వచ్చేస్తుంది. వచ్చిన కోపము తగ్గడం కూడా అదేవిధంగా చాలా కష్టమనే చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలను చాలా త్వరగానే తీసుకుంటారు. కాబట్టి మీరు అందరూ కూడా మీ యొక్క మొండి పట్టుదలను విడవాలని గుర్తుపెట్టుకోండి. ఈ రాశివారు ప్రేమకు ఇట్టే లొంగిపోగలుగుతారు. వృషభ రాశి వారు ప్రేమతో చిక్కుకుంటే ఎదుటి వ్యక్తి వారి చేతుల్లో కీలు బొమ్మలా మారిపోతారు. ఎంతటి కార్యకలాపమైనా ఈ రాశివారు చాలా ఈజీగా చేసేయగలుగుతారు. అంటే అతి సులువుగా చేయగలిగే సత్తా వీరిలో ఉంటుంది. అయితే ఈ రాశి వారు పొగడ్తలకు ఏమాత్రం కూడా లొంగరు. వృషభ రాశి వారికి ఏ పని చెప్పినా సరే స్వయంగా చేయడమే కాకుండా ఇతరుల చేత కూడా చాలా చాకచక్యంగా ఈ పనిని చేయిస్తూ ఉంటారు. ఈ వృషభ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం ఎవరి ఊహలకు అందని స్థితిలో ఉంటుంది. అంటే అంత అద్భుతంగా ఉంటుంది అని చెబుతున్నామండి. అంటే మీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. ఒక స్థాయికి మీరు చేరుకోగలుగుతారు. మంచి పదవులను పొందగలుగుతారు. వీరికి మంచి ధన సంపాదన అనేది ఉంటుంది. స్వగృహం నిర్మించుకోవడానికి అంటే సొంత ఇల్లు నిర్మించుకోవడం జరుగుతుంది. వృషభ రాశి వారు చాలా వరకు ఇతరులను వారి యొక్క మాటలను అస్సలు లెక్క చేయరు. అదేవిధముగా వయసులో శ్రమపడిన కారణంగా వీరు కష్టపడి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులు పడవలసి ఉంటుంది. అందరి మాటలు శ్రద్ధగా వింటారు. కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, వీరి యొక్క బంధువులు వీరిని అసలు అదుపులోనే ఉంచలేరు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు అధిక రూపవంతులనే చెప్పవచ్చు. ఈ వృషభ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడందే వదిలిపెట్టరు. తన భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలను ఆరాధిస్తారు. ఎంతో ప్రేమని అందిస్తారు. అలాగే వృషభ రాశి స్త్రీలలో మొండితనం అనేది ఎక్కువగా ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరికి కోపం చాలా త్వరగా వచ్చేస్తుంది. ఎంత అంటే కోపం అనేది ఎంత త్వరగా వస్తుందో అంతే త్వరగా తగ్గిపోతుంది ఈ యొక్క స్త్రీలలో. ఇక ఈ వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క వ్యక్తులు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి జీవిత భాగస్వాముల వైపు నుంచి చాలా మంచి ప్రోద్బలం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కువగా దృఢ సంకల్పంతో కార్యదీక్షను కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి కలిగి ఉంటుంది. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. వీరు వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, వీరు ఏ స్థాయిలో అయితే ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా వీరిని ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదండి, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే వీరు చాలా ధైర్యంగా ఉంటారు. ఎంత పెద్ద పెద్ద ఆపదలు వచ్చినా కూడా వీరి ధైర్యాన్ని మాత్రం ఎప్పుడూ కూడా వీడరు. వీరు ఎక్కువ ఆస్తులు వీరికి సంక్రమించడం వల్ల ఈ రాశికి చెందిన వారు ఎక్కువగా ఆర్థికంగా చాలా పుష్టిగా ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం అస్సలు నిలవదు, మంచి నీరులా కరిగిపోతూ ఉంటుంది. అందువల్ల ధన సంపద విషయాలను తమ జీవిత భాగస్వాములకు కానీ, తల్లిదండ్రులకు కానీ, కుటుంబానికి కానీ సంబంధించిన ఎటువంటి వ్యక్తులకు కూడా అస్సలు లెక్క చెప్పరు అన్నమాట. అలాగే ఈ రాశివారు ఎక్కువగా ఏదో ఒక వ్యాపారంలో స్థిరపడతారు ఖచ్చితంగా అనేది ఈ విషయం అయితే ఖచ్చితంగా జరుగుతుందండి. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహం చూపించడంతో పాటు తమకు తెలిసిన విషయాలను పది మందికి చెప్పాలని చూస్తూ ఉంటారు. మీరు ఏ వ్యాపారం మొదలుపెట్టినా సరే మీకు దినదిన అభివృద్ధి అనేది చెందడం అనేది జరుగుతుంది. దీనితో పాటు మీరు ఏ రంగంలో అడుగుపెట్టినా సరే మీకు లాభాలు బాటలోనే కొనసాగుతూ ఉంటారు. ఈ రాశివారు క్లాత్, పేపర్ వంటి పరిశ్రమలు వంటి వాటి జోలికి వెళ్ళకపోవడం చాలా మంచిది. మీకు అంతగా కలిసి రాదు ఇలాంటి వాటిల్లో. కానీ ఇక ఈ రాశివారు తమకంటూ సొంత నిర్ణయం అనేది నిర్ణయించుకోలేకపోతారు. కొన్ని కొన్ని సందర్భాల్లో అత్యంత బద్ధకస్తులై కూడా ఉంటారు. ఎవరికి లొంగని వారిగా తయారవుతారు. ఇతరులపైన ఎప్పుడైనా కూడా ఎక్కడైనా సరే కోపం ప్రదర్శించడానికి అస్సలు వెనకాడరు. ఇకపోతే ఈ వృషభ రాశిలో జన్మించిన వారి జీవితంలో ఇక మూడు అద్భుతాలు చూడబోతున్నారు. అది నిజం. కానీ అందుకు ఒక వ్యక్తి మీకు అడ్డపడుతున్నారండి. అవును, మీరు వింటున్నది నిజమే. ఇప్పటికే మీ ఇంట్లో ఆ ఆ యొక్క ద్రోహి తిరుగుతూ ఉన్నారు. వెంటనే అతన్ని మీ ఇంటి నుండి వెళ్ళగొట్టేయండి. ఇక మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరంటే కనుక మీరు అతన్ని గుడ్డిగా నమ్మే మీ చిన్ననాటి స్నేహితుడు. అవును, మీరు వింటున్నది అక్షర సత్యం. మీరంటే ఎంతో ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అనురాగం ఉన్నట్లుగా పైకి నటించే మీ ప్రాణ స్నేహితుడు చిన్ననాటి నుండే ఏదో ఒక విషయంలో మీ పైన కక్ష కట్టాడనమాట. ఆ విషయం మీకు అస్సలు తెలియదు. దాంతో మీ యొక్క ఎదుగుదలను చూడలేని మీ స్నేహితుడు మీ జీవితంలో జరగబోయే ఫలితాలను అంటే శుభ ఫలితాలకు తప్పకుండా అడ్డుపడుతున్నాడు. మరి ఆ వ్యక్తిని వెంటనే మీ ఇంటి నుండి వెళ్ళగొట్టడానికి ప్రయత్నం అయితే చేయండి.
అప్పుడే మీరు మీ యొక్క జీవితంలో కొన్ని అద్భుతాలను చూస్తారు. అలాగే ఈ వృషభ రాశి వారి జీవితంలో అంటే మీకు నష్టాన్ని కలిగి చేసే మీ యొక్క స్నేహితుడు వెళ్ళిపోయిన తరువాత మీరు ఖచ్చితంగా మూడు అద్భుతమైనటువంటి అద్భుతాలను చూస్తారు. అవును, మీ స్నేహితుడిని మీ ఇంటి నుండి వెళ్ళగొట్టిన వెంటనే మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు మంచి ఆదాయం అనేది వస్తుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహన కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం చూ ఎదురు చూస్తూ ఉంటూ ఈ ఉంటే మాత్రం దీనికంటే మంచి సమయం మీకు మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి ఈ నెలలో మీరు ధన, వస్తు, బంగారు, వాహనాలు కొనుగోలు చేసుకోవచ్చు. సో విన్నారు కదండి వృషభ రాశి వారి యొక్క జీవిత రహస్యం అనేది ఈ వీడియో ద్వారా మీకు ఇలా తెలియజేయడం అయితే జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్లో వచ్చే మరికొత్త కొత్త వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.